హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగుర్రా? ఎట్లా ఉండ్రు? ఇక మా చిన్నప్పటి దోస్తు, చాలా రోజుల తర్వాత కలిసినాము. హైదరాబాద్లో ఉంటాడు. ఇక ఊరికి వచ్చిండు. అరే, ఇక ఊర్లోకి వచ్చిన తర్వాత కలిసిండు అనమాట. అరే దారా, అటు సైడ్ పోదాం, సరదాగా కూర్చుందాం అని చెప్పేసి అంటే ఇక వచ్చినాం. ఇక కూర్చున్నాం చెట్టు కింద. ఈ మామిడి చెట్టు చాలా ప్రశాంతంగా ఉంది. వాడు నా చిన్నప్పటి ఫ్రెండ్ అనమాట. చాలా మంచోడు. కానీ చిన్నగా ఉన్నప్పుడు ఇక కొట్టుకుంటుంటిమి కట్టెలతోటి. ఇక మా దగ్గర దోస్తాన్ కిట్టి అని చెప్పేసి అంటుర్రి. ఇక వాడేమో ఒక దిక్కు, నేను ఒక దిక్కు. ఇక నేనైతే వానికి ముందుగాల పోయి కొట్టనికి పోతుంటి కట్టెలు తీసుకొని. అవన్నీ జ్ఞాపకాలు గుర్తుకొస్తే చాలా ఎట్లనో అనిపిస్తుంది. అలాంటి ఫీలింగ్స్ కానీ, అలాంటి సిచ్యువేషన్స్ కానీ మళ్ళీ రావు. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అంటే అట్లుంటుంది. ఇప్పుడు బాధగా అనిపిస్తుంది, కళ్ళకెంచి నీళ్ళు కూడా వస్తాయేమో కొంచెం సేపు అయితే. కానీ చాలా మంచోడు, బెస్ట్ ఫ్రెండ్. అంటే చిన్నప్పుడు చాలామంది అందరం కలిసి ఉంటుంటిమి. కానీ చిన్నప్పుడు ఎక్కువ అంటే హ్యాపీనెస్ కంటే కొట్లాటనే ఎక్కువ ఉంటుండే, దోస్తాన్ కిట్టి అని చెప్పేసి. హాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? అందరు బాగుర్రా? మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్ ఎవరైనా ఉంటే కూడా మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్షిప్కి ఇంపార్టెంట్ ఇవ్వండి. వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా ఏమున్నా ఫ్రెండ్కి మించినోడు అంటే ఎవరు ఉండరు.